Yeah, good morning. So ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ సెషన్స్ నేర్చుకుందాం. సో కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ సో కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా important topic and deciding factor కూడా కరెంట్ అఫైర్స్ అవుతుంది. సో మిగిలిన సబ్జెక్ట్స్ అందరూ కాన్సన్ట్రేట్ చేస్తారు. కరెంట్ అఫైర్స్ మీద కూడా ఎవరైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ కలిగి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ కొట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, మనం కరెంట్ అఫైర్స్ ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ కాదు అంటానికి కూడా లేదు. సో ఇప్పుడు మనం కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో 2025కి ప్రకారంగా. సో దాన్ని బట్టి మనం ఎలా అడుగుతున్నారు బిట్స్ ఏంటి. ఇప్పుడు ఒక క్వశ్చన్ నేను అడిగితే దానికి రిలేటెడ్ మొత్తం డేటా ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇక్కడ స్లైడ్స్లో చూపిస్తాను. మీరు ఇన్ఫర్మేషన్ పాయింట్ టు పాయింట్ మీరు నోట్ చేసుకుంటే కానీ మీకు అర్థం కాదు. అండ్ ఇంకొకటి, కరెంట్ అఫైర్స్ అనేది ఇలానే అడుగుతారని ఏం లేదు. ఒకటే ఆన్సర్ని, ఒకటే క్వశ్చన్ని వాళ్ళు మల్టిపుల్ వేస్గా అడుగుతారు. ఇప్పుడు మనం one by one, one by one చూద్దాం, ఓకేనా? So current affairs, welcome to the session of current affairs 2025. And now the first question. Okay, just see the first question. ఒకసారి చూడండి బ్రీఫ్గా. How many Padma Awards were approved for the year 2024? I'm sorry, ఇక్కడ slide 2025. And what is their distribution among the three categories? Okay, ఇక్కడ 2025 అంటే 24 కాదు, 2025 సంవత్సరానికి మొత్తం ఎన్ని పద్మ అవార్డులు ఆమోదించబడ్డాయి, అవి మూడు విభాగాల్లో ఎలా విభజించబడ్డాయి? First of all, Padma Awards ఖచ్చితంగా ఇది ఇండియాలో ఒక ఇంపార్టెంట్ అవార్డ్. దాని గురించి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎగ్జామ్కి వెళ్ళాలి. వాడు అడగని అడగపోని. సో కరెంట్ అఫైర్స్ అనేవి ఖచ్చితంగా అవార్డ్స్లో ఇంపార్టెంట్ అవార్డ్స్ ఇండియా వైజ్గా చూస్తే పద్మ అవార్డ్స్. సో ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటి? ఎంతమందికి ఈ పద్మ అవార్డ్స్ని అలాట్ చేశారు? ఎన్ని విభాగాలు ఉన్నాయి? మీకు తెలిసిందే. ఎన్ని విభాగాలు ఉంటాయి? మొత్తం మూడు ఉంటాయి. ఒకటి పద్మ విభూషణ్, పద్మభూషణ్ అండ్ పద్మశ్రీ. ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఈ మొత్తం మీద ఎంతమందికి ఈ అవార్డ్స్ అనేవి ప్రజెంట్ చేశారు? That's the question. So total number of awards was given to this. And see the slide, next slide. The answer is total 139 members. ఎంతమందికి ఇచ్చారు total Padma awards? Total Padma awards 139 మెంబర్స్కి ఇచ్చారు. అందులో మూడు విభాగాల్లో ఎవరెవరికి ఎన్ని అలాట్ చేశారు చూడండి. పద్మ విభూషణ్, ఓకే, పద్మ విభూషణ్ మొత్తం ఏడుగురికి ఇచ్చారు. పద్మభూషణ్ అవార్డ్స్ మొత్తం 19 మందికి ఇచ్చారు. అండ్ పద్మశ్రీ మొత్తం 113 మందికి ఇచ్చారు. సో ఇప్పుడు ఇవన్నీ నువ్వు క్యాలిక్యులేట్ చేసుకుంటే, సో టోటల్ ఎంతమందికి ఇచ్చారు అని అంటే 139 మెంబర్స్కి మనకి పద్మ అవార్డ్స్ 2025 గాను అలాట్ చేశారు. Is it clear? అందులో మళ్ళీ అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతారు. ఓకే, అందులో 23 మంది మహిళలు ఉన్నారు. Okay, 23 members are women and remaining 10 individuals వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్, ఎన్ఆర్ఐస్ కానీ ఫారినర్స్ కానీ. సో ఇప్పుడు మనకి టోటల్ ఎంతమందికి పద్మ అవార్డ్స్ని ప్రజెంట్ చేశారు? 139 మెంబర్స్కి పద్మ అవార్డ్స్ని ప్రజెంట్ చేస్తే ఈ ముగ్గురు మూడు విభాగాలు చూసుకోవాలి. పద్మ అవార్డ్స్ అనేవి మొత్తం మూడు విభాగాలు ఉంటాయి: పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. అండ్ టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్కి ఎంతమందికి ఇచ్చారో కూడా చూసుకోండి. Okay, this is the information you have to learn from Padma Awards, basic information. Clear? ఇప్పుడు ఇంకొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. పద్మ అవార్డ్స్ ఫస్ట్ ఫస్ట్ ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు ఇవ్వటం? అండ్ ఆల్రెడీ తెలిసిందే, పద్మ అవార్డ్స్ ఎవరు ప్రజెంట్ చేస్తారు? Government of India. A year నుంచి మొదలుపెట్టింది అని అంటే 1954 నుంచి ఈ పద్మ అవార్డ్స్ ఇవ్వటం అనేవి స్టార్ట్ చేసింది. అండ్ ప్రతి సంవత్సరం ఒక పర్టికులర్ డేట్లో వాళ్ళు ఈ పద్మ అవార్డ్స్ని రిలీజ్ చేస్తారు. ఏంటి ఆ డేట్ అంటే every year on Republic Day వాళ్ళు పద్మ అవార్డ్స్ని రిలీజ్ చేస్తారు. ఎవరెవరికి పద్మ అవార్డ్స్ వచ్చినాయి ఏంటి అనేసి. So particular day is Republic Day. And తర్వాత the award is given in three categories. మనం